Hello friends, welcome back to our channel. Tiruvannamalai Annamalaiyar దీపం, కార్తిగై దీపం తమిళనాడులో అత్యంత ప్రతిష్టాత్మకమైన హిందూ పండుగలలో ఒకటి. ముఖ్యంగా తమిళ హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో దీపం వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. పురాతన సంప్రదాయాలలో ఈ పండుగ చీకటిపై కాంతి విజయాన్ని సూచిస్తుంది. దీపాలను వెలిగించడం ద్వారా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాదిలో కూడా కార్తికై దీపోత్సవాన్ని డిసెంబర్ 13, 2024 అంటే శుక్రవారం రోజున జరుపుకుంటారు. పండుగకు సంబంధించిన ముఖ్య సమయాలను వివరంగా తెలుసుకుందాం. కార్తీక నక్షత్రం 2024 తేదీ, సమయం వివరాలు ఇవే. డిసెంబర్ 13, 2024న కార్తీక దీపం, కార్తీక నక్షత్ర ప్రారంభం. డిసెంబర్ 13, 2024 ఉదయం 7:50 కార్తీక నక్షత్రం ముగింపు. డిసెంబర్ 14, 2024న ఉదయం 5:48. కార్తీకై దీపం ప్రాముఖ్యత. తమిళ మాసం కార్తీకైలో కార్తీకై నక్షత్రం ఉన్నప్పుడు ఈ దీపం పండుగను జరుపుకుంటారు. కార్తీక మాసంలో పౌర్ణమితో కలిసి వస్తుంది. సాంప్రదాయం ప్రకారం ఈ పండుగకు ఆధ్యాత్మికత, సాంస్కృతిక ప్రాముఖ్యతను చాలానే ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువు మధ్య వివాదాన్ని పరిష్కరించడానికి శివుడు అనంతమైన అగ్ని స్తంభంగా అవతరించాడు. అది ఆయన ఆధిపత్యానికి ప్రతీక. కార్తీకై దీపం అనేది శివుని తేజస్సును తెలియజేస్తుంది. భక్తులను ధర్మం, సత్యం వైపు నడిపిస్తుంది. దీపాలను వెలిగించడం చీకటిని పాలద్రోలడం, కాంతి అంటే జ్ఞానాన్ని, వ్యాప్తిని సూచిస్తుంది. కుటుంబ బంధాలను బలపరుస్తుంది. తిరువణ్ణామలై అరుణాచలేశ్వరంలో కార్తీకై దీపం వేడుకలు. తిరువణ్ణామలై అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో కార్తీకై దీపం వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. కార్తీకై బ్రహ్మోత్సవంగా పిలిచే ఈ ఆలయంలో ఉత్సవాలు 10 రోజుల పాటు జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ మహాదీపం వేడుకలకు తరలివస్తూ ఉంటారు. ఈ మహాదీపం పండుగ దీపోత్సవం ధ్వజారోహణంతో ప్రారంభమవుతుంది. సూర్యోదయం సమయంలో ఉతిరాదం నక్షత్రం ప్రబలమైన రోజును నిర్వహిస్తారు. ఈ దీపోత్సవ కార్యక్రమం సాధారణంగా ప్రధాన కార్తీకై దీపోత్సవానికి 10 రోజుల ముందు జరుగుతుంది. అప్పుడే ఉత్సవాలు ప్రారంభమవుతాయి. భరణి దీపం, కార్తికై మహాదీపం. భరణి దీపం, కార్తికై దీపం మధ్య తేడా ఉంటుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భరణి దీపం, కార్తికై దీపం పండుగ ప్రారంభ ఆచారం. భరణి నక్షత్రం సమయంలో సాధారణంగా ఉదయం 4 గంటలకు అదే రోజు లేదా కార్తికై దీపం ముందు రోజున ఆలయ ప్రాంగణంలో వెలిగిస్తారు. కార్తికై మహాదీపం. మహాదీపం ప్రధాన ఆచారం సూర్యాస్తమయం తరువాత సాయంత్రం 6 గంటలకు భరణి దీపం నుంచి జ్యోతిని అరుణాచల కొండపైకి తీసుకువెళతారు. కొండ శిఖరం వద్ద కార్తికై మహాదీపం వెలిగిస్తారు. ఇది దైవిక ప్రకాశానికి ప్రతీకగా చెబుతారు. ఈ మహాదీపోత్సవం చుట్టూ మైళ్ళ దూరం వరకు కనిపిస్తుంది.
కార్తీక దీపం సంప్రదాయాలు, ఆచారాలు. ఈ మహాదీపోత్సవానికి వచ్చే భక్తులు తమ ఇళ్లల్లో, దేవాలయాల్లో, వీధుల్లో దీపాలు వెలిగించి భక్తితో దైవానుగ్రహాలకు స్వాగతం పలుకుతారు. అన్నమలైలో మహాదీపం వెలిగించి అన్నామలయ్యార్ అరోహార అనే కీర్తనలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. కార్తీక దీపం అజ్ఞానాన్ని జ్ఞానంతో, చీకటిని కాంతితో దూరం చేయడం ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. పండుగలు ఆచారాలు సంప్రదాయంతో నిండి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని